Welcome to Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో గణనాథునికి ఎంతో ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళ తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. వినాయక చవితి అంటే తప్పకుండా ఉండాల్సిన ప్రసాదం undrallu. ఈ ఉండ్రాళ్లను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ ఉండ్రాళ్ళ తయారీకి ముందుగా ఒక కప్పు తీసుకుని ఈ కప్పులో కొద్దిగా శనగపప్పు, అంటే ఒక గుప్పెడు శనగపప్పు తీసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ఒక అరగంట ముందర నానబెట్టుకోవడం వలన undrallu ఉడుకుతున్నప్పుడు ఈ శనగపప్పు బాగా మెత్తగా చక్కగా ఉడుకుతుంది. ఈ undrallu తయారీకి ముందుగా వరినూకని తీసుకుని రెడీగా అట్టబెట్టుకోవాలి. ఈ వరినూక ప్యాకెట్స్ మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక గ్లాసు వరినూకని తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద దలసరి గిన్నె పెట్టుకుని ఒక గ్లాసు వరినూకకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ గిన్నెలోకి 2 గ్లాసుల వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ పోసుకున్నాం కదా, దీనిలోనే మనం నానబెట్టి అట్టే పెట్టుకున్న ఈ శనగపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఈ వాటర్లో ఈ శనగపప్పును వేసుకుని ఒకసారి పైకి కిందకి కలుపుకుని బాగా వాటర్ మరిగేదాకా మరిగించుకోవాలి. ఈ శనగపప్పు వేసిన తర్వాత నీళ్లు ఇప్పుడు చూసారు కదా, ఇలా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు, అంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా పైన ఆయిల్ వేసుకోవాలి. విడివిడిలాడుతూ రావడం కోసం కొద్దిగా ఆయిల్ వేస్తామన్నమాట. ముందుగానే శనగపప్పు ఉడుకుతున్నప్పుడు ఉప్పు వేసుకోకూడదు, లేదంటే వేసామంటే శనగపప్పు ఉడకదు. ఇప్పుడు మరిగింది కదా, ఇప్పుడు ఇందులో వరినూక వేసేసుకుని కలుపుకుందాం. ఇలా కలుపుతూ ఉంటే వరినూక ఉండలు కట్టకుండా బాగా వస్తుంది. చూసారుగా, ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఈ నూక కొద్దిగా ఉడకడం మొదలుపెట్టింది అనుకున్నప్పుడు దీనిపైన కొద్దిగా ఒకసారి ఇలా కలుపుకుని అప్పుడు మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడుకుతుంది. ఈ ఉండ్రాళ్ళకి పిండి ఉడికించుకునేటప్పుడు స్టవ్ని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో మటుకు పెట్టుకోవాలి, లేదంటే కింద పెచ్చు కట్టేసి వేస్ట్ అయిపోతుంది. ఈ పెచ్చు అంటే ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, కానీ కొంచెం గట్టిగా ఉంటుందని కొంతమంది ఇష్టపడరు. కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. 5 నిమిషాలకు ఒకసారి ఈ నూకని పైకి కిందకి ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది. జాగ్రత్తగా అలా కదుపుతూ ఉండాలి. గరిటెని వెనకకి తిప్పి కలిపామంటే ముద్ద అవ్వకుండా బాగా కలపబడుతుంది, ప్లస్ బాగా ఉంటుంది. చూసారుగా పిండి ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికింది కదా, ఇప్పుడు ఈ పిండిని అంతటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇలా ఉడికిన పిండిని మనం ప్లేట్లోకి తీసుకున్నాం కదా, దీన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత కొద్దిగా చేతికి నూనె రాసుకుని ఈ విధంగా ఉండ్రాళ్లను ఉండలుగా చుట్టుకోవాలి. బాగా వేడిగా ఉంది, అందువలన సరిగ్గా నొక్కలేకపోయాను. చూసారా, ఇలా నొక్కుకోవాలి. మొదటి రెండు undrallu చాలా వేడిగా ఉన్నాయి, తర్వాత చల్లారాక బాగా వచ్చాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే మీకు వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. అంతేనండి, వినాయక చవితి రోజు గణపతికి నైవేద్యంగా సమర్పించడానికి undrallu రెడీ అయిపోయాయి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching my video.